Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా యువత పెళ్లికి ముందు అనేక రకాలైనటువంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి వారు తెలిసి చేసిన తప్పులో, తెలియక చేసిన తప్పులో తెలియదు, కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు, మానసికంగా, మెంటల్గా, శారీరకంగా చాలా బలహీన పడిపోతున్నారు. అయితే ఇలాంటి వారు మరి పెళ్లికి ఎలిజిబులేనా, పెళ్లి చేసుకోవచ్చా అంటే దాని గురించి కొంచెం వివరంగా మనం తెలుసుకుందాము. ఈ వీడియో ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఒక చక్కటి మార్గనిర్దేశకాన్ని అందిస్తుంది. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ముఖ్యంగా మ్యారేజ్ చేసుకోవాలా వద్దా అంటే 100% చేసుకోవచ్చు. అయితే చేసుకోవడానికి ముందు ఏం చేయాలి అంటే మీకు ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి, ఈ సమస్య రాకుండా ఉండడానికి. అయితే చాలా మంది భయపడుతుంటారు. కారణం ఏంటి అంటే వీళ్ళు బయట వేరే స్త్రీల దగ్గరికి వెళ్ళడం, ఆ స్త్రీలను సుఖపెట్టలేక, వాళ్ళని సాటిస్ఫైడ్ చేయలేక ఫెయిల్ అవ్వడం, అంగస్తంభన సమస్యలు, టైంకి sheegraskalanam సమస్యలు ఇలా రావడం, ఒకసారి రెండుసార్లు ఫెయిల్ కాగానే ఇంకా వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ స్త్రీలు ఏమన్నా అన్నాక దాన్ని బాగా పట్టుకొని దాని గురించి ఆలోచించడం, దీన్ని బేస్ చేసుకొని రాబోయే భార్యను సుఖపెట్టగలమా లేదా, లేదా పెళ్ళైన తర్వాత ఇలాంటి సమస్యలు వస్తే నా భార్య నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, పెద్దవాళ్ళ తరపు నుంచి ఎలాంటి సమస్యలు వస్తాయి, కులంలో కానీ సమాజంలో కానీ నాకు విలువ ఉండదు అనే ఒక భయంతో చాలా మంది యువత పెళ్లికి దూరంగా ఉంటున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి సందర్భాల్లో పెళ్లికి ముందున్నటువంటి సమస్య అనేది పెళ్లి అయిన తర్వాత రాదు. కారణం ఏంటి అంటే పెళ్లికి ముందు ఒక స్త్రీ దగ్గరికి మీరు వెళ్ళాలి అంటే భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఎవరైనా చూస్తారన్న భయం, పట్టుకుంటారేమో అన్న భయము, ఏదైనా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి మీరు వెళ్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఫెయిల్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మీరు మీ భార్య దగ్గరికి వెళ్ళారనుకోండి, ఇందులో ఏది మీకు అవసరం ఉండదు, ఎందుకంటే భయపడాల్సిన అవసరం ఉండదు, టెన్షన్ ఉండదు, ఎక్సైట్మెంట్ ఉండదు, పట్టుకుంటారని ఉండదు, ఎవరైనా చూస్తే ఎలా ఉండదు, ఈ టెన్షన్స్ ఏమీ ఉండవు. అంటే మీ మైండ్కు తెలుస్తుంది ఇది భయంతో కూడిన పని, భయంతో లేకుండా ఫ్రీగా చేసుకోగలిగిన పని, అంటే నిజాయితీగా ధైర్యంగా చేసుకోగల పని అని మీ మైండ్ తెలుస్తుంది. ఎప్పుడైతే మీ మైండ్ అలా భయం లేదు అని అనుకుంటుందో మీ మైండ్ యాక్టివ్గా పనిచేస్తుంది. అప్పుడు మీకు అంగస్తంభనలు సరిగ్గా ఉంటాయి, సరిగ్గా మీరు పార్టిసిపేట్ చేసుకోగలుగుతారు. చాలా మంది ఇలాగే అపోహలకు వెళ్ళి లైఫ్ ని స్పాయిల్ చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో భయపడుతున్నా లేదా నిజంగానే మీకు సమస్యలు ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించాలి. దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ అంటే మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, ఆ మిస్టేక్స్ తిరిగి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, లైంగికంగా తిరిగి కోల్పోయినటువంటి పటుత్వాన్ని తిరిగి పొందాలంటే ఏం చేయాలి అన్న దాని మీద చక్కని కౌన్సిలింగ్ మీకు అందిస్తాము. ఆ కౌన్సిలింగ్ తో పాటుగా దీనికి అవసరమైతే సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా అందిస్తాము. దీని ద్వారా మీరు తిరిగి మీ పటుత్వాన్ని పొంది హ్యాపీగా పెళ్లి చేసుకొని ఒక మంచి సంసార జీవితాన్ని మీరు కొనసాగించవచ్చు. ఎలాంటి భయపడాల్సిన అవసరాలు లేవు. ఇది కేవలము ఒక చిన్న సమస్య మాత్రమే. ఎందుకనంటే ఇది చాలా వరకు ఒకటి విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి అని అంటే మీకు చిన్నప్పటి నుంచి జలుబు, దగ్గు, జ్వరం అన్ని వస్తాయి, తగ్గుతాయి, వస్తాయి, తగ్గుతాయి. వీటి గురించి మీకు తెలుసు కాబట్టి జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా భయపడరు మీరు. ఇది వయసు తర్వాత అంటే వయసు పెరిగినప్పుడు వచ్చేటువంటి సమస్య మరియు ప్రెస్టేజ్ గా తీసుకునేటటువంటి సమస్య కాబట్టి చాలా మంది భయపడుతున్నారు. నా దృష్టిలో ఒక జలుబు, జ్వరము, దగ్గు ఎలాగో ఒక లైంగిక సమస్య కూడా అంతే. ప్రతి డాక్టర్కి అది అంతే. మీరు కూడా దాన్ని అలాగే చూడగలిగితే ఆ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతారు. దాన్ని భూతద్దంలో పెట్టి ఇదేదో పెద్ద రోగం వచ్చింది, ఇంకా నేను మొగోన్ని కాదు, నేను పని చేయను, నా సంసారానికి పని చేయను, నేను పెళ్లి చేసుకోను, ఇలా ఆలోచించడం మొదలు పెట్టారనుకోండి, మీరు అలాగే వెళ్ళిపోతుంటారు. కాబట్టి మీరు అలాంటి నెగిటివ్ థాట్స్ని పక్కకు పెట్టి అవసరమైనటువంటి కౌన్సిలింగ్ని తీసుకొని మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై, మీ డౌట్స్ని ఎవరు క్లారిఫై చేస్తారు? డాక్టర్లే క్లారిఫై చేస్తారు. డాక్టర్లు చేసిన క్లారిఫికేషన్ని మీరు 100% నమ్మాలి. ఎందుకంటే డాక్టర్లు అనుభవపూర్వకంగానే చెప్తారు కాబట్టి అలా నమ్మడం ద్వారా మీ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడతారు. మానసిక ఆందోళన తగ్గిపోతాయి. మానసిక ఆందోళన తగ్గగానే మీకు బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి పెరగడం స్టార్ట్ అవుతుంది. దాంతో మళ్ళీ తిరిగి నరాల మంచి బలాన్ని, తర్వాత దానికి తగ్గట్టుగా కొంత చిన్న మెడిసిన్స్ అలాంటివి వాడడం వల్ల హార్మోన్స్ డెవలప్మెంట్ని తిరిగి పొందుతారు. తర్వాత మంచి ఆరోగ్యమైనటువంటి ఒక లైంగిక సామర్థ్యాన్ని మీరు పొందడం జరుగుతుంది. దీని ద్వారా మీరు పెళ్లి చేసుకొని తర్వాత హ్యాపీగా మీ లైఫ్ అలాగే కొనసాగుతూ వెళ్ళిపోతుంటుంది. దయచేసి పెళ్లికి దీనికి లింక్ పెట్టుకొని అనవసరం కొన్ని కొన్ని సమస్యలు పెళ్లి చేసుకుంటేనే క్యూర్ అయిపోతాయి. అట్లా నేను చాలా మందికి పేషెంట్స్ చెప్పాను, చాలా మంది అవునా సార్ మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి సమస్యలు లేవని చెప్పడం కూడా జరిగింది. సో వాళ్ళు కూడా పెళ్లికి ముందు భయపడి దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ కానీ మెడిసిన్ కానీ వాడుకొని ఇప్పుడు పెళ్లి చేసుకొని హ్యాపీగా కొనసాగిపోతూ ఉన్నారు వాళ్ళందరూ. ఓకేనా? కాబట్టి మీరు కూడా భయపడకండి, పెళ్లి చేసుకోవాలా వద్దా అని టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు. తప్పకుండా మీరు పెళ్లికి యోగ్యులే. అలా యోగ్యులుగా చేయడానికి కావాల్సినటువంటి పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా మేము అందిస్తాము. సో మీకు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకోవచ్చు. కౌన్సిలింగ్ కూడా మేము మొబైల్ ద్వారా కూడా అందించడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.